సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా అజంతా ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ కరెస్పాండెంట్ రెడ్డి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఘనంగా సన్మాన కార్యక్రమం చేపట్టారు అందులో భాగంగా అజంత స్కూల్ కరెస్పాండెంట్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతికి ఉపాధ్యాయుల దినోత్సవంగా మార్చడంతో ఈ రోజు ముందుగానే ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం చేపట్టామని అందులో భాగంగా పిల్లలు ఆటపాటలు కార్యక్రమం నిర్వహించారు అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణ పటానికి పూలమాలలు వేసి ఘనంగా ఉపాధ్యాయులందరూ నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ రెడ్డి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీతలైన దేవికా మేడం పెంచలయ్య సార్కి అంతేకాకుండా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ సన్మానించడం జరిగింది ఉపాధ్యాయుల తరపున కరెస్పాండెంట్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు అనంతరం పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు ముందస్తుగా ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని మా అజంతా స్కూల్ తరఫున ఈ ఇక్కడ ఎంఈఎస్ కళ్యాణ మండపంలో నిర్వహించబోతుంది ఈ యొక్క నిర్వహణలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులందరికీ కూడా టీచర్స్ మార్గదర్శకంగా ఉంటారని సర్వేపల్లి రాధాకృష్ణయ్య కవిగాలలో మనం అందరూ టీచర్స్ అందరూ మర్చుకోవాలని అదేవిధంగా పిల్లలు కూడా అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్నటువంటి టీచర్స్ కన్నా ఉన్నటువంటి అభిమానంలో అదే విధంగా కొనసాగించాలని చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క పుట్టినరోజుని ఆ రోజుల్లో ఆయన తన యొక్క పత్రయగా దొరుకుతూ ఉండదని చెప్పిన కారణంగా దాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళ స్కూలు ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఒక ఇద్దరి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసి వాళ్ళని ఈ కార్యక్రమంలో ఘనంగా సన్మానించగలుగుతుంది ఆ సన్మానం తరువాత పిల్లల యొక్క అనేక రకాలైనటువంటి కల్చరల్ యాక్టివిటీస్ కూడా మేము ఈ యొక్క కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుంది దానికి ముందస్తుగా ఒక వారం రోజుల నుంచి మా స్కూల్ నుంచి మా యొక్క టీచర్లు చాలా బ్రహ్మాండంగా పిల్లల్ని ఆ విధంగా తీసుకుంటారు వాళ్ళ యొక్క ప్రదర్శనంతమైన వాళ్ళు ఈ స్టేజ్ మీద నిర్వహిస్తారు దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీచర్లు కానీ పిల్లలు కానీ ఈ యొక్క సర్వోపల్లి బాలాకృష్ణ యొక్క మంచితనాన్ని గుర్తించి ఆయన సమాజానికి ఇచ్చినటువంటి సందేశాన్ని పాటించాలనే ఉద్దేశంతో ఎంత ఘనంగా మన యొక్క దేశంలోనే రేపు అంటే యాక్చువల్గా రేపు జరగాలి కానీ రేపు స్కూల్గా హాలిడే వచ్చిన దానివల్ల ఈరోజు మనం ముందస్తుగా మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము దేశంలోనే ప్రతి దగ్గర కూడా ఈ యొక్క సర్వే పని జయంతి చేయండి చాలా ఘనంగా నిర్వహిస్త ఇది మనకున్నటువంటి మన దేశానికి సేవ చేసిన ఎంతో ఆదర్శ పురుషుల్లో ఈ కూడా ఒకటిగా మనం గమనిస్తూ ఉపాధ్యాయ వృత్తికే తెచ్చారు కాబట్టి ఆయన యొక్క పత్రిక మనం ఘనంగా నిర్వహిస్తున్నాం థ్యాంక్ యూ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమనగా చూడండి అజంతా స్కూల్ అనేది అజంత అజంత అంటే అది కొండల పైన ఉన్నటువంటి స్కూల్ అది అంటే దాని అర్థం ఇది హై లెవెల్లో ఉన్నటువంటి స్కూల్ ఈరోజు ఈ వేదపాలెం అనేది కాకుండా మూడు ప్రాంతాల్లో కూడా విస్తరించి పేద బిడ్డలందరికీ కూడా నాణ్యమైన విద్యను అందిస్తూ ఉంటూ ఇది ఇరవై రెండవ సంవత్సరం కొనసాగిస్తూ ఉన్న తర్నూల్లోని ప్రతి సంవత్సరం కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా మహా అంగరంగ వైభవంగా కూడా మేము సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము ఈ సంవత్సరం కూడా ఈ రోజు కూడా ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా మా మా టీచర్లందరిని కూడా సన్మానిస్తూ ముఖ్యంగా బెస్ట్ టీచర్ అవార్డ్స్ అనేది కూడా మేము ప్రకటిస్తూ ఉంటూ తర్వాత వాళ్ళని గౌరవిస్తూ వారి యొక్క టాలెంట్ని ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా అజ్యంత కరెస్పాండెంట్ సార్ వెంకటేశ్వర్ సార్ కూడా మేము అభినందిస్తూ ఈ తరుణంలోని మా మేనేజ్మెంట్ని తర్వాత టీచర్స్ని ఎంతగానో అభినందిస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో మేము చాలా సంతోషిస్తూ ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాం అదేంటంటే అర్జంత ఎల్లూరు అలాగే అయితే ప్రపంచానికి వింతల్లో ఒకటైనటువంటి అజ్యంత గుహలు కూడా విధంగా ఈ అజంతా స్కూల్ కూడా ముందుకు తీసుకెళ్ళి అనేక మారుమూల ప్రాంతంలో కూడా చేయటమే మా యొక్క టీచర్ల ఉద్దేశం మా టీచర్లందరి తరఫున కూడా మరొకసారి మేనేజ్మెంట్కి కర పన్నెండుసారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఇదే విధంగా ఇంకా రానున్న సంవత్సరాలలో కూడా ఇంకా అభివృద్ధి పరుస్తూ ఈ స్కూల్ అభివృద్ధి పరుస్తామని మాటిస్తూ సెలవు తీసుకుందాం థ్యాంక్ యూ సో మచ్